మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ మండల కేంద్రం నందు ల్యాండ్ టైటలింగ్ జీవో కాపీలను తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి దగ్ధం చేసిన హిందూపురం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి బీకే పార్థసారథి మరియు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి సతీష్ కుమార్ యాదవ్.
ప్రచార కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ముగుస్తున్నటువంటి సందర్భం. రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. కారణం, రేపు 13వ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి 2 రోజుల్లో. కాబట్టి రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే NDA కూటమికి ఓట్లేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు కూడా నాశనం అయిపోయినాయి. అన్ని వ్యవస్థలు కూడా ధ్వంసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రజలంతా కూడా ముక్త కంఠంతో నిన్నటి రోజు జరిగినటువంటి చాలా సంఘటనలు జరిగాయి. నిన్న ధర్మవరంలో కూడా దాడి చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, బీజేపీ కార్యకర్తల మీద. మొన్నటి రోజు చూసినట్లయితే తగరకుంట, తోపుదుర్తి గ్రామాల్లో కూడా దాడి చేయడం జరిగింది. దీన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలాంటి విపత్తులు ఎదురైనా కూడా ఎదుర్కొంటాం. అందరూ కూడా కార్యోన్ముఖులు కావాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కూడా ఈరోజు రాష్ట్ర ప్రజానీకం 5 కోట్ల ఆంధ్ర ప్రజలంతా కూడా ఒక ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. కేంద్రంలో మోదీ గారు రావాలి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి విఘ్నులైనటువంటి రాష్ట్ర ప్రజానీకం, అదేవిధంగా మేధావులు, తెలివైనటువంటి వాళ్ళు కూడా ఎక్కడైనా ఇతర ప్రాంతాల్లో కూడా ఉంటే తప్పనిసరిగా మీ ఓటు హక్కుని వినియోగించుకోమని విజ్ఞప్తి చేస్తున్నాం. కారణం ఏమంటే, ఏదైనా ఓటేసేకపోతే ఏం కాదులేనేది అది కాదు. ఇక్కడ కావాల్సింది రాష్ట్రాన్ని కాపాడాలి, రాష్ట్రాన్ని బాగుపరచుకోవాలంటే అందరూ కూడా రావాలి, అదేవిధంగా ఓట్లు వేయాలి, అదేవిధంగా NDA కూటమి అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో కూడా పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది, జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఎంపీగా. అదేవిధంగా ఈరోజు సత్యకుమార్ గారు ధర్మవరం నుండి పోటీ చేస్తున్నటువంటి తరుణం, ఇద్దరు కూడా కలిసిమెలిసి పనిచేస్తాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాం. అదేవిధంగా అందరూ కూడా ఈరోజు సత్యకుమార్ ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉండేటువంటి వ్యక్తి, తప్పనిసరిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగల సత్తా దమ్మున్నటువంటి నాయకుడు. కాబట్టి ఇద్దరిని కూడా తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి నాకు 1వ నంబర్ మీద, అదేవిధంగా సత్యకుమార్ గారి కమలం గుర్తు నాలుగవ లైన్ లో ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మా ఇద్దరు కూడా ఆశీర్వదించమని కోరుతూ సెలవు తీసుకుంటాం.